2025 సంపూర్ణ చంద్రగ్రహణం. మా తాజా వీడియోల కోసం మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకుని గంట సింబల్ను యాక్టివేట్ చేసుకోండి. రాబోయే 2025 సెప్టెంబర్ 7న రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం ఏర్పడబోతోంది. ఇది అత్యంత శక్తివంతమైనది మరియు కొన్ని సవాళ్లను కూడా తీసుకువస్తుంది. అయితే ఈ అద్భుతమైన రోజున కొడుకులు ఉన్నవారు కొన్ని ప్రత్యేక పరిహారాలు చేయడం ద్వారా గ్రహ దిష్టి దోషాల నుండి విముక్తి పొందవచ్చు. జ్యోతిష్య పండితుల ప్రకారం ఈ గ్రహణ ప్రభావం ముఖ్యంగా మగ సంతానంపై ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మీ పిల్లల భవిష్యత్తును బంగారుమయం చేయడానికి, వారి ఎదుగుదలకు అడ్డంకిగా ఉన్న చెడు ప్రభావాలను తొలగించడానికి ఈ పరిహారాలు తప్పక ఆచరించండి. గ్రహణం మంచి మరియు చెడుల సంగమం. గ్రహణం అనేది చాలా శక్తివంతమైన సమయం. కొందరు దీనిని చెడుగా భావిస్తారు, మరికొందరు మంచి అవకాశంగా చూస్తారు. నిజానికి ఈ సమయంలో 50% మంచి మరియు 50% చెడు జరగడానికి అవకాశం ఉంటుంది. ఇది మన జీవితంలోని చెడును తొలగించుకుని మంచిని ఆహ్వానించడానికి ఒక సువర్ణావకాశం. అందుకే చాలామంది ఈ రోజున దిష్టి దోషాలను తొలగించుకోవడానికి మరియు ఇతర పరిహారాలు చేయడానికి ఇష్టపడతారు. కొడుకుల కోసం ప్రత్యేక పరిహారాలు. మీ పిల్లలపై ఎలాంటి చెడు ప్రభావం పడకుండా వారు ఆయురారోగ్యాలతో ఉండటానికి ఈ క్రింది పరిహారాలలో ఒకదాన్ని చేయండి. 1. జల పరిహారం. ఒక చెంబులో నీరు తీసుకుని అందులో కొద్దిగా కుంకుమ, ఆవాలు మరియు 2 లేదా 3 ఎండుమిరపకాయలు వేయండి. ఆ నీటిని మీ ఎడమ చేతితో పట్టుకుని మీ కొడుకు తల చుట్టూ 9 సార్లు తిప్పండి. ఆ తర్వాత ఆ నీటిని ఇంటి బయట రోడ్డు మీద పారబోయండి. 2. కోడిగుడ్డు పరిహారం. ఒక కోడిగుడ్డు తీసుకుని దానిపై కాటుకతో ఒక వృత్తం గీయండి. ఆ వృత్తం మధ్యలో కాటుకతో, ఆపై దానిపై కుంకుమతో బొట్టు పెట్టండి. ఈ గుడ్డును మీ పిల్లల తల చుట్టూ 21 సార్లు తిప్పి దానిని పగలకుండా ఇంటికి దూరంగా ఉన్న ప్రదేశంలో ఉంచి రండి. గర్భిణీ స్త్రీలకు సూచనలు. గర్భిణీ స్త్రీలు గ్రహణ సమయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. కదలకుండా ఒకేచోట కూర్చోవడం మంచిది. పూర్వకాలంలో గర్భిణీ స్త్రీలు జడ కూడా వేసుకోకూడదని, కత్తితో ఏమీ కోయకూడదని మరియు స్విచ్లు వేయకూడదని చెప్పేవారు. ఈ నియమాలను పాటించడం ద్వారా పుట్టబోయే బిడ్డపై గ్రహణ ప్రభావం పడకుండా చూసుకోవచ్చు. అందరూ పాటించవలసిన సాధారణ నియమాలు. ఆహారం. గ్రహణ సమయానికి 3 గంటల ముందు మరియు తర్వాత భోజనం చేయకూడదు. పచ్చళ్ళు, పిండి వంటి నిల్వ ఉన్న ఆహార పదార్థాలపై దర్భ లేదా తులసి ఆకులను ఉంచండి. పనులు, గోర్లు లేదా జుట్టు కత్తిరించుకోవడం, షేవింగ్ చేసుకోవడం వంటివి చేయకూడదు. ప్రయాణం. గ్రహణ సమయంలో ప్రయాణాలు చేయకపోవడం మంచిది. దైవారాధన. ఈ సమయంలో దైవనామ స్మరణ, ధ్యానం లేదా మంత్రజపం చేయడం వలన మంచి ఫలితాలు కలుగుతాయి.
ఈ గ్రహణ నియమాలను శ్రద్ధగా పాటించడం ద్వారా మీరు మరియు మీ కుటుంబ సభ్యులు ఎలాంటి దోషాలకు గురికాకుండా ఉంటారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మీ పిల్లల ఉజ్వల భవిష్యత్తు కోసం ఈ పరిహారాలు తప్పక ఆచరించండి.